హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి మన రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ చక్కగా ప్రిపేర్ చేయొచ్చండి. పాలకూరతో పులావ్ ప్రిపేర్ చేశాను. పాలకూరతో ఎన్నో రకాల రెసిపీస్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలకూర చాలా ఆరోగ్యానికి మంచిదండి. విటమిన్స్ ఎక్కువగా ఉన్నందువల్ల పాలకూరని డైలీ మన రొటీన్లో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ పాలక్ పలావ్ని ఎంతో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం పాలకూరను తీసుకొని శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ పలావ్కు ఏమేమి వేసుకుంటామో అలాంటివి మసాలా దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చి బఠానీ వేసుకున్నాను. ఏదైనా బాత్స్లే కానీ పల్లాలే కానీ బఠానీ వేసుకున్నామంటే పచ్చి బఠానీ చాలా బాగుంటుంది. తర్వాత పాలకూర తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. అంతా మిక్సీ జార్లో వేసుకొని తర్వాత ఆయిల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి పచ్చివాసన వెళ్ళే వరకు. పాలక్ బాత్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. లంచ్ బాక్స్కి మంచి మీల్ అని చెప్పవచ్చు. పాలకూర ఆకులతో తయారు చేసిన అద్భుతమైన lunch box meal flavoured rice అని కూడా చెప్పొచ్చు. ఇది సాంప్రదాయకమైన పులావ్ రెసిపీ పొడిగింపు అంతే. రొటీన్గా పలావే కాకుండా ఇలాంటివి కూడా మనము ట్రై చేయొచ్చు. పిల్లలకు రొటీన్కి భిన్నంగా ఉంటే ఇష్టంగా తింటారు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి యాడ్ చేశాను. అది యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలని ఇలా కట్ చేసుకుని ఉల్లిపాయల ముక్కల పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఆఫీసుకు వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు లంచ్ బాక్స్లకు ఇది ఒక మంచి రైస్ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మా అబ్బాయికి ఆలూను గోబీ ఫ్లవరు రెండు కూడా చాలా ఇష్టం అండి. అందుకని రెండింటిని కూడా వేశాను. ప్లెయిన్ రైస్ అయితే పిల్లలు కూడా ఇష్టపడి తినరు కదా, అందుకోసం వాడికి ఇష్టమైన వెజిటబుల్స్ వేశాను. తర్వాత ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, అంతేనండి. మసాలా పౌడర్స్ కూడా ఎక్కువ వేయవలసిన అవసరమే లేదు. రుచికి తగినంత ఉప్పు, కారం పొడి వేశాను. వేసిన తర్వాత పచ్చివాసన వెళ్ళే వరకు ఇలాగా బాగా కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల నాలుగు గ్లాసుల నీళ్లు వేసుకొని కడిగి పెట్టిన బియ్యాన్ని కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు కారం అయిందో లేదో కొంచెం చూసుకున్నామంటే ఎంతో చక్కగా ఉండే పాలక్ పులావ్ రెసిపీ, పాలక్ రైస్ స్పినాచ్ రెసిపీ ఇలా స్టెప్ బై స్టెప్ ఎంతో నీట్గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఈ ఫ్లేవర్డ్ రైస్ చాలా సులభంగా ఆరోగ్యకరంగా ప్రిపేర్ చేసుకునే వంటకాల్లో ఒకటి. ఈ పాలక్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నేను వండిన రీతిలోనే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం All Round Clock చూస్తూనే ఉండండి.